అందరికీ hi, welcome to KLM news. Fourth class చదువుతున్న స్టూడెంట్స్ ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసమని, అదే గురుకుల పాఠశాల ఎంట్రన్స్ కోసమని నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్కూల్స్ గురుకుల పాఠశాలలు. మంచి ఎడ్యుకేషన్, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్తో పాటుగా మంచి హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. సో ఈ గురుకుల పాఠశాలలో అడ్మిషన్ రావాలంటే ముందు ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి. దాన్నే APBRAGCET అంటారు. సో ఈ ఏపీ బ్రాగ్ సెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలన్నీ నేను చెప్తాను. అట్ the same time ఇప్పుడు మీరు ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసమని, అలాగే ఇంటర్మీడియట్ ఎంట్రన్స్ కోసమని, అంటే 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఇంటర్మీడియట్ ఎంట్రన్స్ కోసమని ఈ నోటిఫికేషన్ వివరాలన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఒకసారి నోటిఫికేషన్ వివరాలు చూస్తే 2025-26 విద్యా సంవత్సరానికి, అంటే నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరానికి 5వ తరగతి మరియు జూనియర్ ఇంటర్మీడియట్లో అడ్మిషన్ కొరకు బ్రాగ్ సెట్ 2025 యొక్క నోటిఫికేషన్ ఇది. దీంట్లో పూర్తి వివరాలన్నీ ఉంటాయి. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా అప్లై చేసుకోవాలి, సిలబస్ ఏంటి, ఇదే సబ్జెక్ట్స్కి ఎన్ని మార్కులు ఉంటాయి, ఎగ్జామ్ సెంటర్లు కానీ అవన్నీ కూడాను మీకు తెలుస్తాయి అన్నమాట. సో మీకు చెప్పాను కదా, సోషల్ వెల్ఫేర్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు రన్ చేసిన ఈ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీన్ని అప్లై చేసుకోవాలంటే చూడండి, https://apbragcet.apcfss.in మీద మీరు క్లిక్ చేసి ఈ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి 7వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు మార్చి 6, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇకపోతే ఇంపార్టెంట్ డేట్స్కి వచ్చేటప్పటికి ఆల్రెడీ చెప్పాను కదా, మార్చి 6 ఆ రోజు 12 PMకే అయిపోతుంది. మార్చి 6 12 PMకే అప్లై చేయడం అనేది లాస్ట్ అనమాట. అంతకంటే ఇంకా ఉండదు, గుర్తు చేసుకోండి. అడ్మిట్ కార్డ్స్ అనేవి ఏప్రిల్ 6న, సారీ ఏప్రిల్ 1న అడ్మిట్ కార్డ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే టెస్ట్ అంటే ఎంట్రన్స్ టెస్ట్ అనేది 5వ తరగతి ఎంట్రన్స్ రాసే పిల్లలకి ఏప్రిల్ 6న ఉంటుంది. 10 నుంచి 12 గంటలు, అంటే 2 గంటల టైము. అదే జూనియర్ ఇంటర్మీడియట్ కోసం ఎంట్రన్స్ కోసం రాసే పిల్లలకి ఏప్రిల్ 6నే ఉంటుంది. అది 2 నుంచి 4:30 వరకు ఉంటుంది మధ్యాహ్నం, అంటే 2.5 అవర్స్ ఉంటుంది.
అదే దీంట్లోనే ఐఐటి మెడికల్ కోసం కూడాను రాసుకోవచ్చు ఎవరైనా. అదే అయితే ఏప్రిల్ 20th ఉంటుంది. ఇది 10 నుంచి 1 గంట వరకు ఉంటుంది, ఏప్రిల్ 20, ఓకేనా? ఇకపోతే అర్హత ప్రమాణాలు. అర్హత ప్రమాణాలు అని అంటే వాళ్ళకి ఉండే ఎలిజిబిలిటీ గురించి ఇక్కడ చెప్తుందనమాట. సో మెయిన్గా 5వ తరగతిలో ఎవరైతే అడ్మిషన్ కోసము అప్లై చేస్తారో వాళ్ళు ఎస్సీ అండ్ ఎస్టీ స్టూడెంట్లు సెప్టెంబర్ 1, 2012 మరియు ఆగస్టు 31, 2016 మధ్యలో పుట్టుండాలి ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే. ఇకపోతే జూనియర్ ఇంటర్మీడియట్కి అప్లై చేసే వాళ్ళకి 17 సంవత్సరాలు మించకూడదు. ఎప్పటికీ 2025 ఆగస్టు 31 17 సంవత్సరాలు మించకూడదు. ఇకపోతే BC, OC, BC converted Christians అంటే బీసీసీ అంటారు వీళ్ళకి. సో వాళ్ళకైతే సెప్టెంబర్ 1, 2014 నుంచి 2016 ఆగస్టు 31 వరకు పుట్టి ఉండాలన్నమాట. అండ్ జూనియర్ ఇంటర్మీడియట్కి వాళ్ళకి ఏంటంటే 1 ఇయర్ సడలింపు ఉంటుంది. సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో చదువుతున్న పిల్లలకి 1 ఇయర్ ఏంటంటే సడలింపు ఉంటుంది. అండ్ ఇంకెవరు ఎలిజిబుల్ అని అంటే 5th class entrance కోసం చదువుతున్న అప్లై చేసేవాళ్ళు లాస్ట్ థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ అంటే థర్డ్ క్లాస్ 23, 24లో చదివి ఉండాలి, ఫోర్త్ క్లాస్ 24, 25లో చదివి ఉండాలి. ఇంటర్మీడియట్కి అప్లై చేసేవాళ్ళు రెగ్యులర్ 10th చదివి మార్చిలో ఎగ్జామ్స్ రాసి డైరెక్ట్గా పాస్ అయ్యే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఇంటర్మీడియట్కి. లేకపోతే రిజర్వేషన్ అండి. ఈ రిజర్వేషన్కి వచ్చేటప్పటికి ఈ గురుకులాల్లో ఎస్సీ 75%, బీసీసీ అంటే వీళ్ళు క్రైస్తవులుగా కన్వర్ట్ అయిపోయిన వాళ్ళు అనమాట, వాళ్ళు 12%. ఇకపోతే ST 6%, BC 5% and ఇతరులకు 2% సీట్లు రిజర్వ్ అనేది చేయబడి ఉంటాయి. అలాగే 15% ప్రత్యేక కేటగిరీ కింద రిజర్వ్ చేయబడ్డాయి. అంటే వాళ్ళు ఎవరంటే ప్రమాదకరమైన ఫ్యాక్టరీల్లో పనిచేస్తూ తొలగించబడిన పిల్లలు, జోగినులు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంటారు, బసవిన్లు, అనాథలు, అత్యాచార బాధితులు అండ్ సైనిక సిబ్బంది పిల్లలు.
వీళ్ళందరికీ 15% కేటగిరీ ఉంటుంది. వికలాంగులకి మళ్ళీ 3% కేటాయించబడతారు. ఒకవేళ ఇవేవి లేకపోతే ఫైనల్గా అంటే ఈ రిజర్వేషన్ కేటగిరీ నుంచి ఎవరైనా రాకపోతే లాస్ట్కి ఎస్టీ ఎస్సీ కేటగిరీ పిల్లలకే రిజర్వ్ చేస్తారు. అండ్ ప్రతి కేటగిరీలో 3% సఫాయి కర్మచారి విద్యార్థులకు రిజర్వ్ చేయబడి ఉంటాయి. ఓకేనా? స్పోర్ట్స్ కోటాకి 30% ఉంటాయి. ఓకేనా? దరఖాస్తు ఎలా చేయాలి అని అంటే అప్లికేషన్స్ 5th entrance అయినా, 5వ తరగతి ఎంట్రన్స్ అయినా, జూనియర్ ఇంటర్ ఎంట్రన్స్ అయినా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఆన్లైన్లో ఇక్కడ ఇచ్చిన లింక్ ద్వారా అప్లై చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉండే నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఉండే గురుకుల పాఠశాలలు ఉంటాయి. ఆ గురుకుల పాఠశాలలో హెల్ప్ లైన్ సెంటర్ పెట్టుంటారు, అక్కడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సిలబస్ చూస్తే 5వ తరగతి పిల్లలకి 4 సబ్జెక్టులు ఉంటాయి. ఈ తెలుగు 10 మార్కులు, ఇంగ్లీషు 10 మార్కులు, మ్యాథ్స్ 15 మార్కులు, ఈవీఎస్ 15 మార్కులు. మొత్తం 50 మార్కులకి 50 ప్రశ్నలు వస్తాయి. ఇకపోతే పేపర్ వచ్చేటప్పటికి 2 గంటల్లో అటెంప్ట్ చేయాలి. OMR bubbling చేసి అప్లై చేయాలి. లేకపోతే ఏ సిలబస్ మీద వస్తాయి సార్ అని అంటే 4th standard syllabus మీద వస్తాయి. మరి 4th standard Andhra Pradesh government school బుక్స్లో ఏవైతే సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ మీదే క్వశ్చన్స్ అనేవి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండదు. క్వశ్చన్ పేపర్లో questions Telugu medium, English medium రెండు కలిపి మిక్స్ చేసి వస్తాయి అన్నమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకోవచ్చు. ఇకపోతే ఇంటర్ అడ్మిషన్ కోసము అంటే ప్రజెంట్ 10th class వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు కదా, వాళ్ళకి సంబంధించిన syllabus maths 15, physical science 15, biological science 15, సామాజిక అధ్యయనాలు అంటే social 10, English 15, logical reasoning aptitude 30. టోటల్గా 100 మార్క్స్కి ఉంటుంది. ఇది 2 hours 30 minutes ఉంటుంది. ఇది 10th class standard, AP Andhra Pradesh 10th class standard మీద ఉంటుంది. అయితే ఇక్కడ మీరు రైట్కి నో ప్రాబ్లం, కానీ రాంగ్ అయితే మాత్రం 1/4 తీసేస్తారనమాట. నెగిటివ్ మార్క్స్ అనేవి ఉంటుంది ఇక్కడ, మళ్ళీ చూసుకోండి.
మీరు అప్లై చేసుకునేటప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు సెలెక్ట్ అయితే ఆ స్కూల్లో జాయిన్ అయినప్పుడు మీరు ఏ ఏ సర్టిఫికెట్లు సబ్మిట్ చేయాలి అనేది ఇక్కడ చెప్తుందనమాట. మీరు అంతకంటే ముందు చదివిన స్కూల్కి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. ఇప్పుడు 5వ తరగతి ఎంట్రన్స్ రాసే వాళ్ళు 4వ తరగతి స్టడీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. జూనియర్ ఇంటర్ ఎంట్రన్స్ రాసేవాళ్ళు, జూనియర్ ఇంటర్కి సెలెక్ట్ అయిన వాళ్ళు 10వ తరగతి పాస్ సర్టిఫికేట్ తీసుకొని రావాలి. దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, TC, ఓకేనా, ఇవన్నీ తీసుకొని రావాలి. దాంతోపాటుగా మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడాను తీసుకొని రావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలకు సంబంధించిన 5వ తరగతి జూనియర్ ఇంటర్కి అడ్మిషన్ కోసమని ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన వివరాలు. అయితే ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనే దాని మీద ఇంకో వీడియో నేను చేస్తాను. ఓకేనా, thank you.